హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మరొక వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. టైం వచ్చేసి ఫైవ్ అట్లా అవుతుండే. ఇంకా ఆ టైంలో అయితే షూట్ చేశానన్నమాట. నేను ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను. ఏమేమి షూట్ చేశాను, ఏం పనులు చేశాను అనేది వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా బట్టలు అయితే రోజు ఉతుకుతున్నానండి. చాలా అంటే చాలా బట్టలు అవుతున్నాయి. మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇక స్నానాలు చేసుకుంటాం కదా ముగ్గురము. బట్టలు అయితే ఇక మా నాన్న అయితే త్రీ టైమ్స్ కూడా చేస్తాడు. బట్టలు అయితే ఇక చాలా అవుతున్నాయి అన్నమాట. ఇన్ని రోజులు అయితే ఇంకా త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి, వీక్లీ త్రీ టైమ్స్ అట్లా ఉతికేదాన్ని. ఇప్పుడు అట్లా కాదు, రోజు ఉతుకుతున్నాను. చాలా అంటే చాలా బట్టలు అవుతున్నాయి కదా, ఇంకా అట్లా పెట్టేస్తే ఏం బాగుంటుందా అండి. బట్టలు పిండేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మొత్తం నానబెట్టాను. ఈ బట్టలు ఒక హాఫ్ అన్ అవర్ నాననించిన తర్వాత ఇక బట్టలు అయితే ఉతకాలి అండి. ఈలోపు నేను ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి అన్నమాట. నాను అయితే అసలు ఏ పని చేయనీయడండి. ఆయన పడుకున్నప్పుడే బట్టలు పిండుదాం అనుకున్నాను. ఇంకా అప్పుడు ఎండ మస్తు ఎండ వస్తుంది కదా అండి. ఆ ఎండ అసలు కళ్ళు తిరుగుతున్నాయి. బయటికి వెళ్దామంటేనే చేయలేము ఎండలో. మాకు బయట అస్సలు నీడ లేదు. ఎండలోనే ఏం పిండేస్తాం బట్టలు అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం టైంలో నేను కూడా కాసేపు పడుకున్నాను. ఇంట్లో పనులు ఉంటే కొన్ని అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నాను ఆ టైంలో పడుకుంటాడు. ఈవినింగ్ టైంలో లేచిండనమాట. ఇంకా అప్పుడైతే ఇక పిండలేం కదా అండి ఎండలో. ఇక నాను అయితే లేచినప్పుడు బట్టలు నానబెట్టాను. ఇక ఆయన కూడా ఆయన బట్టలు ఆయనే పిండేసుకుంటాడు, వద్దన్న వినడు. ఇంకా బట్టలు అయితే ఇక ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే బట్టలు ఒక టూ అవర్స్ పడుతుందండి నాకు. మా నాన్న అయితే అట్లా చేస్తాడు. ఇక ఏదేదో గోలగోల చేస్తాడు, వాటర్ మీద పోస్తాడు, వాటర్ మీద పోసుకుంటాడు, బకెట్లో ఎక్కి కూర్చుంటాడు, ఇంకా ఏదేదో చేస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇక ఏదో ఒకలాగా పిండేసుకోవాలి తప్పదు. ఇక పిల్లలు అన్నప్పుడు అలానే చేస్తారు అనుకుంటాను నేనైతే. ఇంకా ఇక్కడ చూసారా, మా నాన్న అయితే కింద అసలు టాయిలెట్ పోయాడండి, ఆ డబ్బాలో పోస్తాడు. అట్లా అలవాటు అయింది చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా ఇంట్లో బెడ్ పైన పోయడము, లేదంటే బెడ్షీట్స్ పైన పోయడం అలా చేయడు. ఇప్పుడు చూసారా వాళ్ళ డాడీ అయితే మంచిగా డబ్బాలో తీసుకొచ్చి అక్కడ పెట్టిపోయారు. అంతే, నానుకైతే అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇదే అలవాటు చేస్తే బాగుండు, చిన్నగా మార్పించాలి అండి కింద పోపియడము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే అంట్లు క్లీన్ చేస్తున్నానండి. ఈ అంట్లు మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అండి. అసలు పని అయితే చాలా పని ఉండే. అంటే ఇంకా మార్నింగ్ ఎంత పని ఉంటుందో ఈవినింగ్ టైంలో కూడా అంతే పని ఉంటుందండి నాకైతే. ఇంకా ఈ పనులన్నీ ఒకటైతే నానుతోటి ఒకటి అవుతుంది అన్నమాట. అంటే ఇక ఈ పనులంతా చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇక నానును అట్లా చూసుకోవడం ఒకటి అవుతుంది. పెద్దోడు అయిండు కదా, ఊరికే ఒక్క దగ్గర ఉంటే అట్లా ఏటో వెళ్తున్నాడు బయటకు అయితే ఏదో చేస్తున్నాడు. మెయిన్ ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా అంటే మధ్య మధ్యలో వచ్చి ఏదో అనిపోతూ ఉంటాడు, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. నాను వాయిస్ కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. సరే ఓకే, ఇంకేదైతే నేను మేలో ఒకలాగా ఇస్తున్నాను కదా. ఇక్కడ చూసారా, ఈ అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇదైతే క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకోవాలి, తూడ్చుకోవాలి అండి. డెటాల్ వేసి, ఇంట్లో లేదు డెటాలు, ఇంకా లిక్విడ్ ఉంటుంది ఒకటి, అది వేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. మొత్తం
చేస్తున్నాను. ఇంకా ఉదయం అంట్లు తోమినప్పుడు క్లీన్ చేస్తాను, ఈవినింగ్ టైంలో అంట్లు తోమినప్పుడు క్లీన్ చేస్తానండి. రోజు టూ టైమ్స్ క్లీన్ చేస్తాను. ఇంకా మార్నింగ్ వంట చేసి గ్యాస్ పొయ్యి అయితే అట్లనే వదిలేస్తానండి. ఈవినింగ్ టైంలో వంట చేసేటప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఏదైనా సరే శుభ్రంగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అండి, సాటిస్ఫై అనిపిస్తుంది. ఇక ఎక్కడిదక్కడ పెట్టేసి వంట చేయాలి అంటే ఇక మంచిగా అనిపించదు కదా, నాకైతే నచ్చదండి. మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను, అట్లయితేనే నాకు మంచిగా అనిపిస్తుంది, ఇక సాటిస్ఫైడ్గా ఉంటుంది. ఓకే, ఇక హ్యాండ్ వాష్ చేసేసుకున్న తర్వాత ఈ అంట్లు కూడా మొత్తం తీసుకెళ్ళి బయట పెట్టి రావాలి అండి. సిక్స్ సిక్స్ థర్టీ అయినా సరే మంచి ఎండ వస్తుంది, అంటే అగుడు అగుడు అంటారు కదా అండి, ఆగుడు వస్తుంది అన్నమాట. అంత వేడి వస్తుంది. ఆ వేడికి కూడా ఐదు నిమిషాలల్లా అంట్లు అయితే ఆరిపోతాయి. ఇంకా అంట్లు అయితే ఇక బయట పెట్టేసుకున్నాను. ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేశాను, ఊడ్చాను, మంచిగా లిక్విడ్ వేసి ఊడ్చానండి. బెడ్ మొత్తం క్లీన్ చేశాను శుభ్రంగా, బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేశాను, ఇల్లంతా నీట్గా సర్దుకున్నానండి. ఇంకా వంట ఒకటైతే మిగిలింది, నైట్ చేయాలి అండి వంట అయితే. ఆ వంట వచ్చేసి నేను వెజిటేబుల్ రైస్ చేయాలి అనుకుంటున్నాను. ఆ వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అండి, అది కూడా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి అండి. ఓకే, ఇంకా ఇక్కడ ఇక్కడైతే వీళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఏం చేయాలి అంటే బట్టలు పిండాలి అండి. హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఇక బట్టలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడేమో నేను ఇల్లు తూడ్చేసాను కదా, ఇక కర్ర అట్లా వదిలేసానండి. మళ్ళీ తూడ్చుకునేటప్పుడు శుభ్రంగా ఉండాలి కదా, మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి అదైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని శుభ్రంగా ఉండేలాగా చూసుకుంటాను నేను ప్రతిదీ కూడా. అదైతే ఇక పక్కన పెట్టేశాను. అంట్లు చూడండి, అంట్లు మొత్తం క్లీన్ చేశాను కదా, ఆరిపోయినాయి అండి, ఆల్మోస్ట్ ఆరిపోయినట్టే అంట్లు అయితే. ఇక స్మెల్ రాకుండా ఉంటాయి అట్లా పెట్టేసుకుంటే, డైరెక్ట్ తోమేసుకొని ఇంట్లో పెట్టుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా. నేను ఎప్పుడైనా అంతే అండి. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడేమో వాటర్ పట్టేసుకుంటున్నాను. ఇంకా వాటర్ పట్టేసుకొని బట్టలు అయితే ఇక పిండేసుకోవాలి అండి, చాలా ఉన్నాయి. ఇక ఎన్ని ఉన్నా సరే ఇక నేను ఒక్కదాన్ని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పిండేసుకుంటాను. చెప్పాను కదా నాన్న కూడా వస్తాడు పోటీకి, ఇంకా ఆయన వస్తే మాత్రం టూ అవర్స్ పడుతుంది ఖచ్చితంగా. ఇక సరే ఏదో ఒకటి ఇస్తాను అండి నాన్నకైతే, ఏదో ఒకటి ఇచ్చి ఇంకా డైవర్ట్ చేస్తూ ఉంటాను. కానీ అస్సలు డైవర్ట్ అవ్వడు, వచ్చి నాతో పాటు పని చేస్తూ ఉంటాడు, బట్టల కాడనే పని చేస్తాడండి.
ఇక్కడేమో ఇంకా దీన్ని ఏమంటారు, గ్లూకోజ్ పౌడర్ గ్లూకోజ్ పౌడర్ అయితే కలుపుతున్నాను. ఇది వచ్చేసి సిక్స్ ఆ టైంలో కలుపుతున్నాను అనమాట. కొంచెం కలిపిమంటే ఇక కల్పిస్తున్నాను. ఇది బాగుంటుందండి, కూల్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని తాగితే కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఎండలో పోయి వచ్చిన వాళ్ళు ఇది తాగితే మంచిగా అనిపిస్తుంది అండి. స్ప్రైట్స్, కూల్ డ్రింక్స్, థమ్స్అప్లు ఇవంతా నాన్ సెన్స్ అండి. ఇలాంటివి తాగితే కొంచెం బ్రెయిన్ రిలీఫ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.